హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ABCD juice అది ఏంది అనుకుంటున్నారా? ఎలా తయారు చేసుకోవాలనుకుంటున్నారా? చిన్న క్యారెట్ ఒకటి, బీట్రూట్ ముక్క, యాపిల్, తర్వాత నిమ్మ, అల్లం ఇవి ఉంటే చాలండి. జ్యూస్ అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. చాలా హెల్తీ అనమాట అసలుకి. చూడండి, ఇలాగ ముక్కలు తయారు కట్ చేసేసుకునేసి మొత్తం జార్లో వేసేసి వాటర్ పోసేసి 4-5 సార్లు మిక్సీ జార్లో తిప్పేస్తే చాలండోయ్, మనకైతే జ్యూస్ రెడీ అయిపోతుంది. తర్వాత వడగట్టేసుకునేసి పిప్పంతా పక్కన పెట్టేసుకోవడమే. లాస్ట్ చివరిలో మనకు సరిపోతే తేనె వేసుకోవడం, లేదంటే అట్లే తాగేయడం అండి. చిన్న నిమ్మరసం కూడా దెబ్బ పిండేస్తే సరిపోతుంది. చాలా హెల్తీగా ఉండే జ్యూస్ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకైతే నచ్చిందండి. మీరు తాగి ఎలాగుందో చెప్పండి. అయితే మటుకు చాలా చాలా హెల్తీ అండ్ అయితే మటుకు అందుకోసమే ABCD juice అని పెట్టినట్టుగా ఉన్నారు. మంచి ఆరోగ్యకరమైన జ్యూస్ కాబట్టి, అన్ని పోషకాలు విలువ గల జ్యూస్ కాబట్టి దీనికి ఆ పేరు వచ్చిందనమాట.